ఏఐసీసీ అగ్రనేత పార్లమెంటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై బీజేపీ నాయకులు చేసిన వ్యాఖ్యలను ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జి ఆత్రం సుగుణ, అదేవిధంగా అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి ఖండించారు. ఇక కాంగ్రెస్ శ్రేణులతో కలిసి క్యాంపు కార్యాలయ ఆవరణలో బీజేపీ నేతలు వ్యాఖ్యలకు నిరసనగా వారి దిష్టిబొమ్మలను దహనం చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
రాహుల్ గాంధీపై బీజేపీ కేంద్ర మంత్రి అలాగే రాజ్యసభ సభ్యుడు ఇతర కొంతమంది బీజేపీ నేతలు చేసినటువంటి ఒక వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలకి వెంటనే బేషరతుగా వెనక్కు తీసుకోవాలని, రాహుల్ గాంధీకి క్షమాపణ చెప్పాలని, బహిరంగ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఇక్కడ ఆదిలాబాద్ పార్టీ ఆ కాంగ్రెస్ నాయకులు, ఆ పార్లమెంట్ నాయకులు ఆత్రం సుగుణ, అలాగే కాంగ్రెస్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాస్ రెడ్డి పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఒక కాంగ్రెస్ అందరూ కూడా ఇందాకే ప్రెస్ మీట్ లో ఖండించి ఆ తర్వాత బయట దిష్టిబొమ్మ దహనం చేశారు. మరి చెప్పండి సార్, ఎలా చూస్తారు అంటే ఈ యొక్క బీజేపీ నేతల యొక్క వ్యాఖ్యలు రాహుల్ గాంధీ పైన?
ఒకటే అండి, లీడర్ ఆఫ్ అపోజిషన్ అంటే ప్రతిపక్ష నాయకుడు అంటే షాడో ప్రైమ్ మినిస్టర్ అంటారు పార్లమెంటరీ సాంప్రదాయం ప్రకారం. రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడైనా షాడో షాడో చీఫ్ మినిస్టర్ అంటారు, కేంద్రంలో ప్రతిపక్ష నాయకుడు అంటే షాడో ప్రైమ్ మినిస్టర్ అంటారు. ఇది ఇది బ్రిటిష్ పార్లమెంటరీ సాంప్రదాయం ప్రకారం ఏ పార్లమెంట్లో అయినా అట్లాగే అంటారు. అటువంటి వ్యక్తిని పట్టుకొని వాడు బీజేపీ మినిస్టర్ ఏమంటాడండి, దేశంలో రాహుల్ గాంధీ గారు నంబర్ వన్ టెర్రరిస్ట్ అంటాడు. వాడు ఎన్ని వాడికి ఎన్ని గుండెలు, మూతి ఎక్కడ పెట్టుకుంటాడు వాడు. అలాగే బీజేపీ రాజ్యసభ సభ్యుడు ఏమంటాడు వాడు, రాహుల్ గాంధీ గారి నాలుక కోసి తీసుకొస్తే నేను బహుమానం ఇస్తా అంటాడు. వీళ్ళందరూ ఎవరండి? వీళ్ళు దేశంలో ఏమైనా స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారా? ఒక్కడి గుర్తుపెట్టుకోవాలా దేశంలో. ఇంకొకడు ఏమంటాడండి బీజేపీలో, ఈ ఈ వాక్యాలు ఓ చిన్న పిచ్చి ఎవడో రోడ్డు మీద పోయే బిచ్చగాడు లాంటి కార్యకర్త అంటే మేమేం పెద్ద పట్టించుకోకపోతుంటే, ఎవడన్నాడు వాడు ఒక కేంద్ర మంత్రి, వాడు ఒక కేంద్ర రాజ్యసభ సభ్యుడు అంటుండు, వాడు బీజేపీ సభ్యులు. వాళ్ళకి ఎన్ని గుండెలండి, వాళ్ళు ఏమనుకుంటున్నారు అసలు? ఒకటి, ప్రతిపక్ష నాయకుడిని పట్టుకొని ఇంత దారుణంగా అవమానించడము భారతదేశ పార్లమెంటరీ సాంప్రదాయంలో ఎప్పుడు జరగలే. మళ్ళీ ఇంకొకడు ఏమంటాడు వాడు బీజేపీ వాడు, మీ రాహుల్ గాంధీ గారికి మీ నాయనకు మీ నానమ్మకు పట్టిన గతే మీకు పడుతుంది అంటే గనక దేశానికి దేశాన్ని సమైక్యంగా ఉంచడం కోసం ప్రాణ త్యాగాలు చేసిందిరా బాబు వాళ్ళ కుటుంబం. ఇందిరాగాంధీ గారు దేశాన్ని సమైక్యంగా ఉంచడం కోసం ఖలిస్తాన్ ఉగ్రవాదుల్ని ఢీకొట్టినటువంటి మహిళ ఇందిరాగాంధీ గారు. ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సిందే ఈ దాన్ని, నేను ఒక్కరిని కాదు, దేశంలో ఎవరైనా యాక్సెప్ట్ చేయాల్సిందే. పట్టపగలు మిట్ట మధ్యాహ్నం ఆమె బాడీ గార్డులు, ఇందిరాగాంధీ గారి బాడీ గార్డులు, అంగరక్షకులు ఆమెని తూటాలు పెట్టి కాల్చి చంపిండ్రు. దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన ఆవిడ. రాజీవ్ గాంధీ గారు ఎందుకు చనిపోయిందండి? తమిళ వేర్పాటు బాదం భయంకరమైనటువంటి కోరలు తెంచుకున్నటువంటి పాముల్లాగా భయంకరంగా విలయతాండవం చేస్తుంటే శ్రీలంకలోని తమిళ వేర్పాటువాదంతో భారతదేశం సౌత్ ఇండియా ముక్కలయ్యేటువంటి పరిస్థితి ఉంటే పంతొమ్మిది వందల తొంభై ఎనభై తొమ్మిదిలో ఆయన ఇండియన్ పీస్ కీపింగ్ ఫోర్స్ ఐపీకేఎఫ్ ని పంపించి తమిళ శ్రీలంకలో ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణిచేసిండ్రు ఆయన. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని శ్రీపెరంబదూరు సభలో రాహుల్ గాంధీ గారిని బాంబులు పెట్టి చంపేసిండ్రు. ఆయన మాంసం ముక్క మాంసం ముద్దయింది ఆయన శరీరం అంతా కూడా. అటువంటి వ్యక్తిని పట్టుకొని వీళ్ళు దేశాన్ని సమైక్యంగా ఉంచడం కోసం ప్రాణత్యాగాలు చేసిన కుటుంబాన్ని పట్టుకొని ఇట్లా అనడం ఇది ముమ్మాటికి తప్పు.
మీరు చెప్పండి, ఒక బాధ్యత గల పదవిలో ఉండి, ఒక బాధ్యత ఉన్నటువంటి ఒక రాజ్యసభలో కూడా ఉండి కూడా, అంటే ఒక షాడో ప్రైమ్ మినిస్టర్ అంటే ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద ఇలాంటి ఆరోపణలు ఎలా ఖండిస్తారు?
రాహుల్ గాంధీ అంటేనే ప్రజల మనిషి, ప్రజల పక్షాన ఉండే మనిషి, ప్రజల బాగోగులు చూసే, ప్రజల అభివృద్ధి చూసేటువంటి ఆ త్యాగాల కుటుంబం కలిగినటువంటి, ప్రజలందరూ కూడా ఆదరణ ఆదరణ పొందినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి అవబోతున్నాడు, ఇప్పటి నుంచే మనం మొదలు పెట్టాలి అనేసి ఒక కుట్ర పన్నుతుంది మోదీ ప్రభుత్వం. అది ప్రజలు తప్పకుండా మోదీ గారికి బుద్ధి చెప్పుతారు. ఇప్పుడు చేసినటువంటి వాక్యాలను వెనకకు తీసుకోకపోతే దేశ వ్యాప్తంగా తప్పకుండా ఉద్రిక్తంగా ఉద్యమాలు చేస్తాం మేము. ఎందుకంటే ఒక త్యాగాల కుటుంబం, దేశం కొరకు వాళ్ళ యొక్క ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు వాళ్ళ యొక్క గుండె గుండెను తుపాకీ గుండ్లకు ఎదురొడ్డినటువంటి త్యాగస్తులు. వాళ్ళ సంపద అంతా కూడా ఇప్పటికీ రాహుల్ గాంధీ గారికి ఇల్లు లేనటువంటి పరిస్థితి. అలాంటి దేశం కొరకు పూర్తిగా వాళ్ళ దేశం కొరకు త్యాగాలు చేసేటువంటి వాళ్ళను ఈ రోజు ఇలా మాట్లాడడం అనేది చాలా తప్పు. ప్రజలు చూస్తున్నారు, తగు బుద్ధి ప్రజలు తప్పకుండా చెప్పబోతున్నారు తరుణంలోనే. అందుకే అది భరించలేక, అది చూడలేక ఇలాంటి చెప్పించడం అనేది చెప్పించడం అనేది జరుగుతుంది.
అది ఖచ్చితంగా బేషరతుగా క్షమాపణ చెప్పాలి, లేకుంటే శాంతియుతంగా తమ నిరసనలు కొనసాగుతాయని, గతంలో ఏవైతే వ్యాఖ్యలు ఎవరికైనా ఒకటేనని, కానీ ఖచ్చితంగా ఇక్కడ రాహుల్ గాంధీపై చేసిన వ్యాఖ్యలకు మాత్రం వెంటనే వెనక్కు తీసుకుని బేషరతుగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఇక్కడ కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ మహేందర్ రెడ్డితో సత్యనారాయణ, అమ్మా న్యూస్.